Star hospitals Banjara Hills తో పాటు ఇప్పుడు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ లో కూడా.
సరే, ఉప్పల బాలాన్ని మాత్రం ఇంకొకడు నిన్న రాత్రి బడేని తీసుకొచ్చి నా పక్కన పడుకోబెట్టడము లేదా కూర్చోబెట్టడము ఏదో చేశారు. ఏ లేకండి అన్న, అంతే కదా. అది మళ్ళా బొట్లు వేసుకోవాలనుకుంటుంది, నో డౌట్. మీ అందరు సహకారాలు ఉండాలి. అది ఏదైనా తేడాగా మాట్లాడితే వాడు అగ్గిపెట్టి మచ్చ, వాడు అగ్గిపెట్టి మచ్చ అంటున్నాడు. vizag satya ఉప్పల్ బాలా గారు మాత్రం కామ్గా ఉన్నాడు. వైజాగ్ సత్యనే చాలా కన్నింగా ప్రవర్తిస్తున్నాడు. చూద్దాం.
నమస్తే, welcome to RTV. Rakesh master మృతి చెందిన తర్వాత ఇప్పటికీ కూడా పలు అనుమానాలు అనేవి వ్యక్తమవుతూనే ఉన్నాయి. సో అందరూ కూడా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఊహాగానాల్ని సో వాళ్ళు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా మాట్లాడుతూనే ఉన్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా రాకేష్ మాస్టర్ చివరిగా చేసిన వీడియో ఒకటి బయటకు వచ్చింది. సో ఆ వీడియోలో ఆ రోజు రాత్రి vizag satya ఇంకా లక్ష్మమ్మ, ఉప్పల్ బాలు వీళ్ళంతా కూడా నా దగ్గరకు వచ్చారు, వచ్చి ఏదో వీడియో చేద్దాం అనుకున్నారు అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. అసలు ఆ రోజు నైట్ ఏం జరిగింది, vizag satya వీళ్ళంతా కలిసి మాస్టర్ దగ్గరికి వెళ్ళారా లేదా మాట్లాడదాం. ప్రజెంట్ మనతో పాటు vizag satya ఉన్నారు. vizag satya, ఇప్పుడు మీరు కూడా ఆయన మృతి పట్ల చాలా బాధపడ్డారు, నివాళులు కూడా అర్పించారు. బట్ ఇప్పుడు ఆయన పెట్టిన వీడియో ఆ రోజు రాత్రి మీరు అక్కడికి వెళ్ళారు అని చెప్పేసి, అండ్ ఇంకా ఉప్పల్ బాలు సైలెంట్గానే ఉన్నాడు, vizag satya మాత్రం చాలా కన్నింగ్గా ఉన్నాడు అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. అసలు ఏం జరిగింది?
రాకేష్ మాస్టర్ సంగతి అందరికీ తెలుసు. ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్ళి ఒక ఫుల్ బాటిల్ మ్యాన్షన్ హౌస్ ఇస్తే వాళ్ళు ఏం మాట్లాడమంటే అదే మాట్లాడతాడు. సినిమా హీరోని తిట్టమని తిడతాడు, సీఎం అని తిట్టమని తిడతాడు, అది అందరికీ తెలుసు. అలాగే నాకు శత్రువులు ఉన్నారు. నేను rakesh master third wife కనకలక్ష్మితో ఎక్కువ తిరుగుతుంటాను ఈవెంట్స్కి వాటికి వీటికి. సో మా ఇద్దరికి శత్రువులు తయారయ్యారు. సో వీళ్ళిద్దరిని ఎలాగైనా బ్యాడ్ చేయాలని ఫుల్ బాటిల్ పట్టుకెళ్ళి ఆయనతో మాట్లాడించారు, స్క్రిప్ట్ రాసి ఇచ్చారు. ఆ వీడియో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తుంటే ఆ వీడియోలు కూడా ఆయన చెప్తున్నారు, 4 నిమిషాలు అయిపోయింది ఆ వీడియోకి, చూడండి నాకు కళ్ళు కనపడడం లేదు, 4 నిమిషాలు అయిపోయింది ఆ వీడియోకి అంటున్నారు. అంటే వాళ్ళు ముందే చెప్పారు స్క్రిప్ట్, ఒక 4 నిమిషాలు మాట్లాడండి, వీళ్ళని తిట్టండి, వీళ్ళు నన్ను ఏదో చేయడానికి వచ్చారు అని వాళ్ళు ముందే స్క్రిప్ట్ రాశారు. సో ఆయన మాట్లాడుతూ ఒకటి అన్నారు, మాతో పాటు ఒక యూట్యూబ్ ఛానల్ ఆర్ యూట్యూబ్ ఛానల్ వచ్చింది అన్నారు. ఆయన ఏదో చేయడానికి మేము వెళ్తే యూట్యూబ్ ఛానల్ ఎందుకు తీసుకెళ్తాం, అంతే కదా. ఆయన్ని ఏదైనా చేయాల్సిన అవసరం మాకేమొచ్చిందండి?
అంటే ఏదో వీడియో లక్ష్మమ్మను పెట్టి ఏదో వీడియో చేద్దామని చెప్పేసి మీరు ఏదో ప్రోగ్రామ్ ప్లాన్ చేద్దామని చెప్పేసి.
నాకు తెలీదు, నేను ఆయన ఏం ప్రోగ్రామ్ చేద్దామని అనుకోలేదు. 6 months నుంచి ఆయనకి నాకు మాటలేవు.
మళ్ళీ వాళ్ళిద్దరిని దగ్గర చేద్దామని చెప్పేసి మీరు ప్రయత్నాలు చేశారని చెప్పి వార్తలు వచ్చినాయి.
6 months నుంచి ఆయనకి నాకు మాటలేవు. నేను ఆయన ఇంటికి కూడా నేను వెళ్ళలేదు. అది మా మీద ఉన్న శత్రువులు అట్లా ఆయనతో వీడియో ఫుల్ బాటిల్ ఇచ్చి ఆయనతో అట్లా మాట్లాడించారు. మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి, ఆయనకు ఫుల్ బాటిల్ ఇస్తే ఎవరిని తిట్టమని వాళ్ళు తిడతాడు, ఏం మాట్లాడమంటే అది మాట్లాడతాడు. అంతేగాని ఆయన మీద కుట్రలు పనాల్సిన అవసరం మాకు లేదు.
మేమేమంత మర్డర్లు చేసేవాళ్ళం కాదు. ఏదో మా మీద బురద జల్లాలని మా మీద కొంతమంది శత్రువులు ఉన్నారు, వాళ్ళు ఆయనతో అట్లా మాట్లాడించారు.
అసలు మీ మీద బురద జల్లాల్సిన అవసరం ఎవరికుంది?
ఎందుకంటే రాకేష్ మాస్టర్కి వాళ్ళ థర్డ్ వైఫ్ కనకంకి గొడవలు అయినాయి.
హ్మ్.
గొడవలు అయినాక ఆమె మా ఇంటికి వచ్చి ఏడ్చింది, ఇట్లా రాకేష్ మాస్టర్ నడు రోడ్డు మీద వదిలేసాడు, నేను చచ్చిపోతానంటే, ఎందుకమ్మా చచ్చిపోవడం, మేము ఈవెంట్స్కి వెళ్తాం కదా, మేము షూట్లకు వెళ్తాం, ఇంటర్వ్యూకి వెళ్తాం, మాతో పాటు నేను తీసుకెళ్తాము, బాధపడక అని చెప్పేసి ఆమెకు నేను హెల్ప్ చేశాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే శత్రుత్వం, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. అదే ఆవిడతో కలిసి అప్పట్లో ఆయనకి యాంటీగా వీడియోస్ చేయించడం, దాని వెనకాల కూడా మీరేనా ఉన్నది?
ఆయనకి వెనకాల నేను ఆవిడ వెనకాలంటే ఆమెకు నేను హెల్ప్ చేశాను అంతే, ఈవెంట్స్ తీసుకెళ్ళాను.
హ్మ్.
ఆయనకి యాంటీగా నేను ఏం వీడియోస్ చేయించలేదు, నాకు దాంతో సంబంధమే లేదు.
హ్మ్. ఓకే.
గాంధీ హాస్పిటల్లో ఆయన చనిపోయారు, అందరికీ తెలుసు కదా, జూన్ 18 ఫాదర్స్ డే రోజు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గాంధీ హాస్పిటల్లో అందరికంటే హెడ్ ఎవరు? సూపరింటెండెంట్, డాక్టర్స్ అందరికీ హెడ్. ఆయన పేరేంటి? రాజారావు గారు, ఓకేనా.
హ్మ్.
ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఒక సర్టిఫికేట్ ఇచ్చారు. ఈయన డ్రింక్ ఎక్కువ చేయడం వల్ల ఈయనకి బ్లడ్ మోషన్స్, బ్లడ్ వామిటింగ్స్ అయినాయి, ఈయన లోపల ఉన్న లంగ్స్ అన్నీ మొత్తం మల్టీ ఆర్గాన్స్ అన్నీ పాడైపోయినాయి, this is the reason he was dead అని ఆయన క్లియర్గా సర్టిఫికేట్ ఇచ్చారు. సో అది న్యాచురల్ డెత్ అని హాస్పిటల్ యాజమాన్యం ఒక సూపరింటెండెంట్ హోదాలో ఉన్న వ్యక్తి రాజారావు అనే ఒక వ్యక్తి ఇచ్చిన తర్వాత ఇది మర్డర్ అని వీళ్ళు క్రియేట్ చేసి నా మీద బురద జల్లడానికి, అది లేకపోతే ఆవిడ లక్ష్మమ్మ మీద, ఉప్పల్ బాలు మీద, ఎవరి మీద బురద జల్లడానికి మాకు ఎవరైతే శత్రువర్గం ఉన్నారో వాళ్ళు చేస్తున్న ప్రయత్నం తప్పితే ఇందులో ఏమి నిజాలు లేవు.
హ్మ్.
సిబిఐ ఎంక్వైరీ చేసుకోమనండి, నిజాలు తేలితే.
ఓకే. అయితే మీరు మీరు అంటే కాదు, ఒక టిక్టాక్ స్టార్స్ని ఇక్కడ ఉండే చిన్న చిన్న ఈ సెలబ్రిటీస్ని కానీ మీరే హ్యాండిల్ చేస్తుంటారు.
మేమైతే వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి, 6 months అయింది ఆయన నేను కలిసి.
ఏదైనా ప్రోగ్రామ్ ఉన్నా, చిన్న చిన్న ఈవెంట్లు ఉన్నా మీరే ఆర్గనైజ్ చేసి వాళ్ళందరినీ కోఆర్డినేట్ చేసి మీరే చేస్తుంటారు.
అవును
సో ఇప్పుడు వాళ్ళు చేసిన ప్రోగ్రామ్కి సంబంధించి మీకు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా, మీకు చెప్పకుండా, మిమ్మల్ని పిలవకుండా వాళ్ళు మాత్రమే ప్రోగ్రామ్ చేస్తున్నారు.
అవునా తెలుసు.
అందుకని చెప్పేసి మీరు గ్రడ్జ్ పెట్టుకున్నారు. అందుకే ఉప్పల్ బాలును కూడా వెళ్ళొద్దని చెప్పారు. అందుకే అడ్వాన్స్ తీసుకుని ఉప్పల్ బాలు వెళ్ళలేదు. ఇది నిజమేనా?
దానికి కూడా నేను ఆన్సర్ చెప్తాను.
హ్మ్.
ఉప్పల్ బాల్ని షూట్కి వెళ్ళొద్దని చెప్పింది నేనే.
హ్మ్. ఎందుకు?
ఎందుకంటే మాకు ఎట్ the same time వేరే షూటింగ్ ఉంది మాకు.
హ్మ్.
ఏ షూట్ అది? శ్రీకాకుళం సెర్లాక్ హోమ్స్ అనేసి, అందులో కామెడీ హీరో అనమాట మన వెన్నెల కిషోర్ గారు.
హ్మ్. హ్మ్.
సో నీకు సినిమాలో అవకాశం రావడమే చాలా అరుదు, ఇది గొప్ప అది గొప్ప కాదు, యూట్యూబ్లో అంటే ఎప్పుడైనా నువ్వు షో చేసుకోవద్దు, వెళ్ళొద్దని ఆపింది అయితే నేనే.
హ్మ్. హ్మ్.
కానీ ఉప్పల్ బాలు ఆయన దగ్గర 5,000 అడ్వాన్స్ తీసుకున్నాడని, ఆయనతో ఫోన్లో మాట్లాడి ఇలా సత్య వెళ్ళొద్దు అంటున్నాడు అనే విషయం నాకు ఈ రోజు వరకు తెలియదు.
హ్మ్.
మీరు క్వశ్చన్ అడిగినంత వరకు నాకు తెలియదు.
ఉప్పల్ బాలు ఫోన్లో రాకేష్ మాస్టర్ కాంటాక్ట్ బ్లాక్ చేశారు మీరు?
నేనా?
హ్మ్.
నేను చేయలేదే బ్లాక్, నేను ఎందుకు చేస్తాను?
హ్మ్. వెళ్ళొద్దని మీరు చెప్పారా ఉప్పల్ బాలుకి?
ఉప్పల్ బాలకు వెళ్ళొద్దని చెప్పాను నేను, ఎందుకంటే ఇక్కడ షూట్ ఉంది కాబట్టి.
హ్మ్. ఆయన ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తొద్దని చెప్పారా మీరు?
ఎవరు వెళ్ళొద్దని చెప్పిన తర్వాత ఫోన్ ఎత్తొద్దని నేను ఎట్లా చెప్తాను?
హ్మ్.
ఆయన ఎక్కడ, ఆయన నాతో ఉంటున్నాడా?
ఆయన కాల్ చేస్తే ఫోన్ ఎత్తొద్దు, ఫోన్ బ్లాక్ చేయడం ఇటువంటివి చేశారా లేదా?
ఉప్పల్ బాలు ఉప్పల్లో ఉన్నాడు, నేను ఎక్కడున్నాను?
హ్మ్.
ఈసోగూడలో ఉన్నాను.
హ్మ్.
ఆయన ఫోన్ నేను ఎందుకు బ్లాక్ చేస్తాను?
సరే, ఒక్క నిమిషం.
నాకేం అవసరం?
సో వాళ్ళిద్దరు కాన్వర్జేషన్కి సంబంధించి ఒక ఆడియో ఒకసారి విందాం మనం.
విన్నాను, ఆల్రెడీ విన్నాను.
హలో
హలో
ఏ బాలు, నేను రాకేష్ మాస్టర్ని.
డాడీ.
ఏం నా ఫోన్ బ్లాక్ లిస్ట్లో పెట్టున్నావు?
డాడీ నేను పెట్టలేదు డాడీ, పక్కన
ఎవడాడు? ఏంది బాలు ఇవన్నీ? మేము మీకు ఫోన్లు చేస్తున్నా ఉన్నాం టికెట్లు బుక్ చేయడానికి.
లేదు సత్య, నేను మూవీ షూటింగ్ లో ఉంటే డాడీ.
అవునా? సరే, ఇప్పుడు ఇట్లాంటి పనులు చేయించేవాడు సత్యాగాడు.
బ్లాక్ చేసిండు వాడు గొడవ డాడీ నాతోటి. మీనా చెప్తాను రాకేష్ సోకోవద్దు అది అని పిచ్చి పిచ్చి గొడవ. నిన్న కొట్లాడకం కొట్టిన, నిన్న గొడవ గొడవ చేసిండు.
ఏం జరిగింది?
నువ్వు సోకోతే మర్యాద ఉండదు అది నువ్వు పిచ్చి పిచ్చి రమీనా నువ్వు గ్లో కటింగ్ చేసి అది ఇది అని చెప్పి చిల్లర రమీనా ఇంటర్వ్యూ ఇస్తాను నా గురించి బ్యాడ్ గా
వాడు ఇప్పుడు నానా ఒకటి బాలు, నేను మీకు తండ్రి లాంటి వాడిని.
మొత్తం గొడవ. డాడీ. డాడీ నేను ఎప్పుడైనా నేను నీకు ఎంత రెస్పెక్ట్ ఇస్తాను నీకు తెలుసు కదా డాడీ.
వాడు ఇట్లాంటి పనులు ఇక్కడ ప్రొడ్యూసర్ కూడా ఫోన్ చేసి నేను ఇదంటే who are you అని పెట్టారు, ఫోన్ పెట్టే అన్నాడు.
అవును అవును,
వాడు ఇప్పుడు మనం ఏంటంటే మనం ఒక కళామ తల్లి బిడ్డలం, మనం ఏదో పనికి వచ్చాం, ఆ పని చూసుకొని ఆ ప్రోగ్రాం చూసేసి మనం వెళ్ళడమే కానీ వాడికి సంబంధం ఏముంది అసలు?
అదే కదా గొడవ. అందరికి ఫోన్లు చేసి ఎవరు వెళ్ళొద్దు షో కానీ ఆవేశం స్టార్ గాని ఫోన్ చేసి అగ్గిపెట్ట మచ్చగాడు కూడా హైదరాబాద్ నుండి వాడు మేము పోతామంటే అందరికి ఫోన్ చేసి పోతే బాగుండదు అది ఇది అని పిల్లలు ఒళ్ళు ఫుల్ వేసారు అని కక్ష కట్టిండు.
అరే ఫోన్ చేసి బాగుండదంటే ఏంట్రా ఇదే?
అది అందరికి ఫోన్ చేసి పోవద్దు పోవద్దు అంటుండే అడిగారు. ఆవేశం స్టార్ కు రేబన్ స్టార్ గానికి అందరికి ఫోన్ చేసి చెప్తుండు. ఈయన సొమ్ము ఏం పోయింది ఫోన్ తీసి
నాకు అర్థం కాలేదు ఏమైంది ఇప్పుడు? rakesh master డబ్బులు ఇవ్వట్లేదా?
ఆయనకు నువ్వు అడ్జస్ట్ గా పెట్టినామంట షో, ఆయనకి ఇష్టం లేకుండా అనిష్టగా పెట్టినామంట.
ఎవరిని?
సత్య.
వాడికి ఇష్టం లేకుండా నా ప్రోగ్రామ్ ఇది.
నేను అదే అన్న, నీకేం సంబంధం సత్యం ఏమవుతుందంటే నాకు పోటీగా పెట్టిండు, నా మీద కక్ష మీద పెట్టినంటుండు.
వాడి మీదనే ఖర్చు పెట్టుకోవడం ఏంటి అసలు? వాడికి నాకు సంబంధం ఏమన్నా ఉందా?
నేను అదే చెప్పిన, ఏంది డాడీ ఇంత టార్చర్, ఇది ఇంకేదో ఒకటి చేయి డాడీ, ఈయన మామూలుగా అసలు
ఇస్తా వీడియోలు ఇస్తా, షార్ట్ వీడియోలు ఇస్తా నానా. ఆడి మీద నాకేం పోటీ ఏం లేదు తండ్రి. వాడు నా బిడ్డలు అంటాడు, నాకేం తండ్రి, నాకేం కర్మ.
మనకి ఎందుకు కుళ్ళు నాకు అర్థమైతలే డాడీ.
ఏం లేదు నాన్న, ఇప్పుడు మేము ఒక ప్రోగ్రాం అనుకున్నాం, ఆ యాంకరు హోస్టు ఆయనే అనుకున్నాం, నాగేంద్ర అనుకున్నాం. ఆ అబ్బాయికి నాకేమైనా గొడవ ఉందా, నాకేమైనా బంధువా? ఏదో దో ఒక కొడుకులాగా దో నాయనా ఇది ప్రోగ్రామ్ చేద్దాం, నాకు చదువు రాదు, ఈ లెక్కలు అవన్నీ చూసుకో, ప్రొడ్యూసర్స్తో ఒక పైసా కూడా మనం అనా పైసాతో కూడా లెక్క చెప్పాలి, దో ఇది నానా అన్నాను. సరే గురుగారు నేను చూసుకుంటాను అన్నాడు. మనం ఆ రోజు పెళ్ళికి వచ్చాడు కదా నాగేంద్ర,
అవునవును.
అప్పుడు నీకు పరిచయం చేయించి నానా దో ప్రోగ్రామ్కి దో ఇంత అమౌంట్ ఇస్తారు చూసుకున్నంటే సరే ఓకే డాడీ అన్నావు.
లేదు డాడీ, నాకు రానికే ప్రాబ్లం లేదు. ఇలా
కాదు, ఆ రోజు నాగేంద్రాన్ని పరిచయం చేయించిన దానికి నాగేంద్రకి ఫోన్ చేసి నువ్వు ఎట్ట చేస్తావు ఉప్పల బాల, నేనే డేట్లు చూసుకుంటాను ఉప్పల బాల డేట్లు అంటే, నువ్వు ఏదైనా చూసుకో మాకు సంబంధం లేదు ఉప్పల బాల అన్న. ఇప్పుడు మీరు బాగుండాలని నేను కోరుకుంటాను తండ్రి.
నాకు డాడీ రావాలండి, నువ్వు వెళ్ళు, మీ ఇంటర్వ్యూ ఇస్తా, 5 ఏళ్ళ నుంచి నీతో నేను ఫ్రెండ్షిప్ చేసిన దోస్తాను, మామూలు గొడవ కాలేదు, నిన్న రచ్చ రచ్చ గొడవ అయింది.
నా
సరే నేను కట్ చేసి చెప్తా, కట్ చేసి చెప్తా, దానికి కూడా ఆన్సర్ చెప్తా.
హ్మ్. ఓకే.
గొడవ చేసింది నిజమేనండి. ఎందుకంటే శ్రీకాకుళం సెర్లేక్ హోమ్స్ అనే షూటింగ్కి వీళ్ళందరూ నేను ఒప్పుకున్నాను.
హ్మ్.
టిక్టాక్ ఆర్టిస్టులు అందరూ, నాతో పాటు టిక్టాక్ దుర్గారావు, అగ్గిపెట్టి మచ్చ వాళ్ళందరూ.
హ్మ్.
వాళ్ళకి డేట్స్ ఇచ్చినాక ఈయన ఎలాగెళ్తాడు విజయనగరం?
హ్మ్.
నేను వాళ్ళతో మాట కాస్తాను కదా.
మరి నంబర్ బ్లాక్ చేయలేదని చెప్పారు. ఉప్పల్ బాలువే డైరెక్ట్‌గా బ్లాక్ చేశాడు, సత్యానే వెళ్ళొద్దని చెప్పి మీ నంబర్ బ్లాక్ చేశాడు.
ఆయన అట్లా చెప్పి తప్పించుకోవడానికి ఏదైనా అబద్ధాలు చెప్తారు, 1.25 లక్ష అబద్ధాలు చెప్తారు.
హ్మ్.
ఓకేనా? ఒకవేళ నేను బ్లాక్ చేస్తే మళ్ళీ వాళ్ళిద్దరు ఫోన్లు ఎట్లా మాట్లాడుకున్నారు?
హ్మ్. వేరే నంబర్ నుంచి చేశాడు ఆయన.
వేరే నెంబర్ నుండి కాదు, రాకేష్ మాస్టర్ నెంబర్ నుండి ఉప్పల్ బాలు నెంబర్కి చేశాడు.
హ్మ్. హ్మ్. లేదు, నేను రాకేష్ మాస్టర్‌ని మాట్లాడుతున్నాను అని చెప్పాడు ఆయన కాల్ చేసినప్పుడు స్టార్టింగ్.
కాల్ చేసి మాట్లాడాడు, రాకేష్ మాస్టర్ నెంబర్ నుంచే మాట్లాడాడని ఉప్పల్ బాలు నాకు చెప్పాడు.
హ్మ్.
ఆయన మొబైల్లో బ్లాక్ చేసిన అవసరం నాకు లేదు. అసలు నేను వెళ్ళొద్దని చెప్పిన తర్వాత నేను ఎందుకు బ్లాక్ చేస్తాను?
హ్మ్. ఆ రోజు నైట్ మీరు వెళ్ళలేదు. వెళ్ళకుండానే ఆయన కావాలని చెప్పారా లాస్ట్ వీడియోలో?
ఆయన కూడా చెప్తున్నాడు కానీ నేను షూటింగ్లో ఉన్నానని.
హ్మ్.
విన్నావా బాలు ఏమన్నాడు? నేను షూటింగ్లో ఉన్నానని చెప్పాడు.
హ్మ్.
అదే జరిగింది, అంతకుమించి ఏం జరిగింది.
హ్మ్. ఆ రోజు 16th night మీరు వెళ్ళారా లేదా అక్కడికి ఆయన దగ్గరికి?
నేనైతే వెళ్ళదు ఎక్కడికి, 100% వెళ్ళలేదు.
ఆయన దగ్గరికి? హ్మ్.
ఇది మా మీద శత్రువర్గం కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఆయనకు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చి అట్లా వీడియో చేయించుకున్నారు.
హ్మ్.
ఆ వీడియో కూడా నువ్వు పూర్తి విను. 4 నిమిషాలు అయిపోయింది అన్న, రా వచ్చుడు, 4 నిమిషాలు అయిపోయింది వచ్చుడు, నా కళ్ళు కనబడలేదు.
ఎవరున్నారు? ఎవరున్నారు?
ఎవరున్నారు మా మీద శత్రువర్గం?
హ్మ్. అదే ఎవరు? ఆ శత్రువులు ఎవరు? చెప్పండి.
శత్రువులు ఎవరు బయటపడతారు, అదే అంటున్నాను కదా.
మీ మీద శత్రుత్వం పెట్టుకునే ఆ శత్రువులు ఎవరు ఉన్నారు చెప్పండి?
నన్ను షోలో పెట్టొద్దని ఎవరు చెప్పింది ఆయనకి?
హ్మ్. ఎవరు చెప్పారు?
ఎవరు చెప్పారు? వాళ్ళే, ఎవరు ఉన్నారో వాళ్ళే.
అదే ఎవరు చెప్పండి, ఎవరో తెలియాలి కదా.
ఆ శత్రువులు ఎవరనేది
ఇప్పుడు మీ పేరు బయటకు వచ్చింది ఆయన వీడియో ద్వారా. సో వాళ్ళెవరో కూడా బయటకు రావాలి కదా.
ఆ శత్రువుల పేర్లు నాకు తెలియదు, కానీ శత్రువులు ఉన్నారనేది మాకు తెలుసు, పేర్లు అయితే నాకు తెలియదు.
హ్మ్. ఓకే.
ఆయన ఒకటే గ్రడ్జి పెట్టుకున్నాడు నా మీద. ఆయన నా మీద గ్రడ్జి పెట్టుకోవడం లేదని నేను అనలేదు.
హ్మ్.
ఆయన థర్డ్ వైఫ్ కనకం ఉంది కదా, కనకలక్ష్మి, ఆవిడ నేను ఈవెంట్కి తీసుకెళ్తున్నానని, ఆవిడకి ఇంటర్వ్యూలు తీపిస్తున్నానని నేను ఒకనొక సందర్భంలో ఆమె చెప్పాను, అమ్మ ఇక్కడ వద్దమ్మా, గొడవలన్నీ అయిపోతున్నాయి, వైజాగ్ రా, వైజాగ్ నేను మధురవాడలో ఉంటాను, నీకు ఒక ఇల్లు తీసి పెడతాను, ఒక షాప్ పెడతాను, బిర్యానీ పాయింట్ పెట్టుకొని తీసుకెళ్ళి అక్కడ కూడా పెట్టిన.
హ్మ్. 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 హ్మ్.
ఇవన్నీ ఆయన గ్రజ్జి పెట్టుకున్నాడు, మిగతా వాళ్ళందరూ ఎక్కించారు. అంతేగాని ఆయనకి మర్డర్ ప్లాన్ వేయాల్సిన అవసరం మనకేం వచ్చింది? ఆయన చంపడానికి ఏమైనా మాకేమైనా ఆస్తి గొడవలు ఉన్నాయా? లేకపోతే నేను ఏమైనా ఫ్రాక్షనిస్ట్నా? కేవలం నా మీద కక్ష పెట్టుకొని నా మీద బురద జల్లాలని చూసేసి నా మీద వీడియో చేయించారు.
ఓకే.
ఆయనతో ఆయనకు ఫుల్ బాటిల్ ఇచ్చేసి సత్యాన్ని తిట్టండి అని. ఆయన ఆ వీడియోలో ఆయన ఏం మాట్లాడాడు? వైజాగ్ సత్య వచ్చి నన్ను కొట్టాడని మాట్లాడా? లేకపోతే వైజాగ్ సత్య నన్ను మర్డర్ చేయాలని ప్లాన్ చేస్తున్నాడు మాట్లాడు? ఏం మాట్లాడాడు? సత్యగాడు కన్నింగాడు అని అన్నాడు. ఎందుకు? బాలు ఇట్లా మాట్లాడబట్టి. బాలు ఏమన్నాడు? సత్య షూట్కి వెళ్ళొద్దు అంటున్నాడు అని అనబట్టి.
నైట్ తీసుకొచ్చారు, ఆవిడ తీసుకొచ్చి నా పక్కన పడుకోబెట్టారు, కూర్చోబెట్టారు అన్నారు కదా.
అది రాంగ్. అది ఎవరు? మేము బ్రోకర్లమో బ్రోతల్ హౌస్ నడిపిస్తున్నాం. ఆయన పక్కన వెళ్ళి పడుకోబెట్టడానికి. వాళ్ళిద్దరు గొడవలు అయ్యాయి. పోలీస్ స్టేషన్కి అబ్దుల్లాపూర్ మెట్ట పోలీస్ స్టేషన్లో వెళ్ళారు. ఈమె తీసుకెళ్ళి ఆవిడ నేనేం తీసుకెళ్తాను?
ఓకే.
తీసుకెళ్ళేట ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా? ఆధారాలు ఉన్నాయా? కేవలం నాకు ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో, అలాగే లక్ష్మమ్మకు ఆపోజిట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడాను ఆయనకు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చి వీడియో చేయించి ఇలా మాట్లాడండి అని చేశారు తప్పితే ఇందులో నిజాలే లేవు. నేనే చెప్తున్నాను కదా సిబిఐ ఎంక్వైరీ చేసుకోండి అని. నాకేం అవసరం అండి ఆయన్ని మర్డర్ చేయాల్సినంత అవసరం చెప్పండి?
ఓకే.
ఒక విషయం చెప్పండి, నాకు ఏంటి అవసరం చెప్పండి.
అయితే మీరు లాస్ట్గా ఆవిడ
ఆయనకు నేను హెల్ప్ చేశాను. ఇప్పుడు ఓపెన్గా నేను చెప్తున్నాను, ఇంతవరకు చెప్పలేదు. భలేబాస్ 1 ఉంది కదా, భలేబాస్ 1లో ఆయన చేశారు కదా, ఆ షో మొత్తం క్రియేట్ చేసిందే నేను, సెటప్ చేసిందే నేను.
దాంట్లో కూడా చాలా మోసం జరిగిందని చెప్పాడు ఆ వీడియోలో ఆయన.
చాలా మోసం. నెలకి రోజుకి 20,000 25,000 రెమ్యూనరేషన్ ఇప్పించాను 12 రోజులు అట్లానే. భలేబాస్ 2కి అట్లానే ఇప్పించాను, ఫారెస్ట్ బాస్ 2కి అట్లానే ఇప్పించాను. ఆయన నా వాళ్ళు లబ్ధి పొందారు. ఆయన నేనెందుకు మర్డర్ చేస్తాను? మరీ పెద్ద జోక్ ఇది. వీళ్ళకి ఏదో వీడియోలు వైరల్ అవ్వాలని చెప్పి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. గాంధీ హాస్పిటల్ డాక్టర్ సూపరింటెండెంటే certificate it's a natural death. లోపల ఉన్న ఆర్గాన్స్ అన్నీ ఆయన ఫెయిల్ అయిపోయి కుళ్ళిపోయినాయి, అందుకే చనిపోయినాడు because of heavy liquor అని నా వాళ్ళే చెప్పారు కదా. ఇది మళ్ళీ ఇంకా మర్డర్ అంటే జనాలు నమ్ముతారా? మరి అంత డౌట్ ఉన్న వాళ్ళు సిబిఐ ఎంక్వైరీ చేసుకోమనండి.
ఇప్పుడు మడ్రా కాదనేది పక్కన పెడితే లాస్ట్గా మీరు వెళ్ళి కలిసారా లేదా అనేది ఇప్పుడు ఒకసారి ఆవిడ కాల్ చేసి మీరు లాస్ట్గా ఎప్పుడు కలిసారు ఆవిడని ఒకసారి అడగండి.
మేమైతే వెళ్ళలేదు, 100% వెళ్ళలేదు,
లక్ష్మి
100% మేము వెళ్ళలేదు.
ఆవిడ ఎక్కడుంది, ఎప్పుడు కలిసారు లాస్ట్?
కేవలం రాకేష్ మాస్టర్ వైఫ్తో నేను టచ్లో ఉన్నానని ఆమెకి నేను, హలో అమ్మ లక్ష్మమ్మ, నేను వైజాగ్ సత్యాను, ఇగో నేను ఒక ఎంట్రీలో ఉన్నాను, నేను రాకేష్ మాస్టర్ ఇంటికి తీసుకెళ్ళానంట రామోజీ ఫిలిం సిటీ దగ్గర, మనమే మర్డర్కి ప్లాన్ చేసామట, మీడియా వాళ్ళు అడుగుతున్నారు, అసలు మనం వెళ్ళామా, మనం ఎప్పుడైనా కలిసామా, ఆయన దగ్గర నేను తీసుకెళ్ళాను నేను చెప్పు, మాట్లాడు మీడియా వాళ్ళతో మాట్లాడు.
చెప్పమ్మా. లేదు లేదు లేదు, సంవత్సరం అయింది. నేను మానేసే సంవత్సరం అయింది. అసలు మన నీకు నాకు వాళ్ళకి ఉప్పల్ వాళ్ళకి ఎటువంటి టచ్లో కూడా లేరు వాడు.
ఓకే. లాస్ట్గా వైజాగ్ సత్యతో ఎప్పుడు కలిసారమ్మా మీరు?
నేను లాస్ట్ నండి.
మొన్న కలిసాము, మొన్న చరణ్ ఆఫీస్లో కలిసాము ఒక ఇంటర్వ్యూ పరంగా.
ఎప్పుడు? 16th?
అది లేదండి, నేను మొన్న అదే 4-5 రోజుల ముందు నేను రాజమండ్రి వచ్చానండి. వచ్చాక నాకు తెలిసిందండి ఆయన పోయారని. అంతేగాని నాకు అసలు నాకు టచ్ లో లేడండి అసలు. సత్యాన్ని కూడా కోపం చేత కేకేయటం మానేసండి. ఉప్పల బాల్ని నన్ను సత్యాన్ని నేనైతే వెళ్ళను అనుకోండి, వాళ్ళు కూడా లేదు. ఎప్పుడు కూడా సత్య ఉపకారమే చేశాడు కానీ అపకారం ఎప్పుడు తలపెట్టలేదు. ఎప్పుడు వెళ్ళినా పండు పొలం తీసుకెళ్లి వాడండి. ఎవ్వరు ఒకళ్ళు ఏది తెచ్చేవారు కాదు. ఆయన బాగుండాలనే చూసాడు. అదైనా ఇప్పుడు తను వెళితే నిజంగా బతుకుతుడండి. బ్రదరు తిట్టు తాగించడం. మరి 2 నెలల నాడు ఆలేటని కూడా చెప్పారండి. 2 నెలల నాడే క్రిటికల్ కండిషన్ చచ్చిపోతారని చెప్పినప్పుడు మరి ఆలేటని ఎలా పంపారండి? పంపకూడదు కదా. పోనీ వాళ్ళ ఆవిడకి ఫోన్ చేయాలి, లేకపోతే నాకు చూసేదానికి నాకు ఫోన్ చేయాలి, లేకపోతే ఎవరికైనా తెలిసిన వాళ్ళకి ఫోన్ చేయాలండి. లేకపోతే తాగి బ్యాచ్ కి ఫోన్ చేసి అమ్మ వాడు క్రిటికల్ పొజిషన్ లో ఉన్నారు అన్నప్పుడు వాళ్ళని తాగించకూడదని చెప్పాలి కదండి. చాలా తెలుసుండే చెప్పారండి, పంపారండి ఆయన్ని. ఏంటంటే ఆయన వదిలించుకుందాం చూసారండి ఎక్కడికక్కడే. నేను ఒకదాన్ని ప్రేమించిన దాన్ని మీరు నమ్మండి నమ్మకపోండి. ఆయన మంచిగా మార్చుకున్నాను, తాగుడు మార్చుకున్నాను, తిట్లు మార్చుకున్నాను, మనిషిని జాంపండ్లో తయారు చేసుకున్నాను. ఈ లోపల తీసుకెళ్లిపోయారండి. ఇంకా ఆయన కర్మ అండి, ఇంకా ఆయన అంతే. ఇప్పుడు చచ్చిపోయిన ఆయన గురించి కూడా వంక పెట్టి 1,00,000 రూపాయలు అన్నారు. చాలా తప్పండి అది. మనుషుల పైన ఒక మాట్లాడతారు, చాలా దుర్మార్గుడండి లోపల ఆలోచన తెలుసా అండి. కూతురికి ఇవ్వాలి, చచ్చిన వాడు మీ పేరు లక్షలు వస్తే కూతురికి స్కూటీ కొనాలా అని అంటే అప్పుడు కూడా నేను 2 వీడియోలు వదిలేనండి. తప్పు మాస్టారు, నాకేమి ఇవ్వలేదు, పని మనిషిగా అన్నారు, సహజీవనం అన్నారు, ఎన్ని అన్నారు, 3 ముళ్ళు అన్నారు, నాకేమి ఇవ్వకుండా మీరు చచ్చిపోయిన వాళ్ళకి ఎందుకు ఇస్తున్నారు, కర్మ నాశనం అయిపోతారని కూడా నేను దీవించానండి. అప్పుడు కూడా 2 వీడియోలు వదిలేనండి ఆయనకి 1,00,000 రూపాయలు అన్నాక కూడా. కానీ ఆ మనిషి అలా అయిపోతారని మనకు తెలియదు కదండి.
అమ్మ లక్ష్మ, అమ్మ లక్ష్మ, నేను హలో అమ్మ, హలో అమ్మ, నేను మాట్లాడుతున్నా, ఆగమ్మ ఒక నిమిషం ఆగు, అవన్నీ ఎందుకు?
అందరూ వచ్చేసి రకరకాలుగా అంటున్నారండి.
కాదమ్మా, ఒక విషయం నేను చెప్తాను. రాకేష్ మాస్టర్ నువ్వు 3 సంవత్సరాలు ఉన్నావు కదా. 3 సంవత్సరాలు ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆయనకు ఫుల్ బాటిల్ ఇచ్చి వాళ్ళు తిట్టాలి వీళ్ళు తిట్టాలంటే తిట్టేవారు కదా ఆయన.
అవును, తిట్టమంటే తిట్టేసారు, మళ్ళీ కాలు పట్టుకునేవారు తర్వాత. పేరు కూడా చెప్పే
అదే ఆయన హ్యాబిట్, ఎవరైనా ఫుల్ బాటిల్ ఇచ్చి ఇది మాట్లాడాలంటే మాట్లాడతారు.
సారీ అని. అది అందరికీ తెలిసిందే అండి, దేశం అందరికీ తెలుసు, నాకు ఒకరికి కాదండి, మొత్తం దేశం అందరికీ తెలుసండి. సీసా ఇచ్చి తిట్టమంటే బీభత్సం తిట్లు. మరి అందుకే మా సినిమా వాళ్ళు ఎవరు రాలేదండి. ఎంతెంత మంది మంచి హీరోల్ని హీరోయిన్లు తిట్టాడండి వాడు. చాలా కర్మ అండి, ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళే అనుభవిస్తారండి, అంతే, మనం ఏం అనకూడదు.
మీరు కూడా ఉన్న రోజులు బాగున్నారు, ఆయన డబ్బులు వాడుకున్నారు, బయటకు వచ్చిన తర్వాత ఆయన తిట్టడం స్టార్ట్ చేశారు, ఇది నిజమేనా?
తప్పండి. ఆయన డబ్బులు వాడుకుంటే నేను పోషించాను. మా అక్కడ అడగండి, వెళ్ళి మణికొండలో అడగండి ఎవరు కట్టారు రెంట్ సంవత్సరం. ఆ డబ్బులు నేను వాడుకున్నా, ఆయనకి ఏమున్నదండి అడగండి సత్యాని. 2000 3000 ఇంటర్వ్యూ. నాకు వచ్చిన వడ్డీ నాకు 20,000 వస్తుందండి, పింఛని 3,000 వస్తుంది, 15,000 వడ్డీ వస్తుంది, అందరికీ తెలుసు. ఇష్టం లేని రకరకాలుగా వాడుకుంటారు. నేను ఇప్పుడు ఈ రూములు ఎలా తీసుకుంటున్నానండి, అక్కడ తీసుకున్నాను, ఇక్కడ తీసుకున్నాను, వైజాగ్ లో గెస్ట్ హౌస్ తీసుకున్నానండి. ఏంటంటే నాకు ఎండ పడదు, కోపం చొప్పున వెళ్ళిపోయానండి, ఈ బండ తిడుతుందని.
నేను రెంట్ కట్టలేక కూడా నాకు యూట్యూబ్ డబ్బులు 7 నెలల నుంచి రావట్లేదండి, వెళ్ళిపోయాను. అంతేకాని ఆయన డబ్బులు నేను ఎందుకు వాడుకున్నాను అడగండి అందరినీ.
హ్మ్.
నేనేం వాడుకోలేదు, నా సొమ్ము తినేసాడండి వాడు.
హ్మ్. 'హనుమాన్' సినిమా చేసినప్పుడు ఆయనకి రెమ్యునరేషన్ 8,00,000 వచ్చిందంట. అప్పుడు మీతోనే ఉన్నారంట కదా!
అయ్యో 8 లక్షలు వస్తే నేను మీకు 1,00,000 రూపాయలు ఇస్తానండి.
హ్మ్.
8 లక్షలు వచ్చినట్టు ప్రూఫ్ మీకు చూపించండి, నేను 1,00,000 రూపాయలు పెట్టి కడతాను. మీరేం పెట్టి కడతారో చెప్పండి.
హ్మ్.
అసలు తప్పండి, నేను పెట్టాను, నా సొమ్ము తిన్నాడు అంతే తప్ప ఆయన సొమ్ము నేను ఏమీ తినలేదు. ఆయన పిల్లలకు కూడా నేను బట్టలు తీసిన సామాన్లు అమెరికా నుంచి పంపిన సామాన్లు కూడా పిల్లకి ఇచ్చేసేవాడండి.
హ్మ్. హ్మ్.
అమెరికా నుంచి బట్టలు పంపితే పెళ్ళానికి పిల్లకి పంపేసేవాడండి.
హ్మ్.
అమ్మ అని అలా అంటే వాళ్ళు నువ్వు ఉన్నావు నీ అడగకుండా ఉంటారు అని ఊరండి.
హ్మ్.
ఇంకా అలాగేనండి అన్ని మాయ చేశారండి. వీళ్ళే కదా అందరూ మోసం చేశారండి, నేను ఒకళ్ళు కాదు.
హ్మ్.
కదా
హ్మ్.
ఇదిగో ఇప్పుడు 7 నెలల నుంచి యూట్యూబ్ డబ్బులు కొట్టేసుకున్నాడు. ఏం చేశానండి, సైబర్ పోలీస్ స్టేషన్ లో కేసు వెయ్యాలి, డబ్బులు లేవు చేతిలో, ఆటోకి 500 వెళ్తే అక్కడ రాను పోను, అందుకే నోరు మూసుకుని ఉన్న
హ్మ్. ఎవరు ఎవరు కొట్టేసుకున్నారు డబ్బులు?
5
ఎవరు ఎవరు తీసుకున్నారు
ఊరుకున్నానండి.
నిమిషాలు వచ్చేస్తాను నేను కూడా, ఆగొచ్చు కదా.
డబ్బులు?
5 నిమిషాలు అయిపోయింది ఇంకా.
ఇప్పుడు మళ్ళీ 4 ఛానల్ పెట్టుకున్నాను నేను.
హ్మ్.
ఈసారి కనుక రాకపోతే నేనే
5 నిమిషాలు వచ్చి కూర్చో.
హ్మ్.
వెళ్తానండి, తాడు తాకట్టు పెట్టి తాడు అమ్మేసైనా సరే నేను సైబర్ పోలీస్ లో కేసు వేసుకుంటాను.
అది ఎవరు ఎవరు తీసుకున్నారు ఆ డబ్బులంటున్నా?
ఎవరు తీసుకున్నారని మరి పేరు తెస్తే ఇంకనేవండి.
హ్మ్.
ఎడిటరు శరణబాబు చేస్తున్నాడండి నాకు, ఆయనకు 15,000 ఇస్తున్నాను.
హ్మ్. హ్మ్.
మరి ఏమన్నా లక్లీకులు ఏమన్నా తేడా చేస్తే తనకు తెలియాలి కానీ నాకు తెలియదు కదండి.
హ్మ్.
అందరూ ఆయన అంటున్నారు కానీ నేను అనలేదండి.
హ్మ్.
మనం కళ్ళతో చూడలేదు, చేతులతో, నాకు ఇంగ్లీష్ అయ్యి రావు, అందుకు సైబర్ పోలీస్ స్టేషన్కి వెళ్ళమని చెప్పాడండి.
హ్మ్.
కానీ నేను వెళ్ళలేదండి.
హ్మ్.
అది మన ప్రూఫ్, మనకు డబ్బులు ఉంటే దొరుకుతుంది, కానీ నా దగ్గర డబ్బులు లేవండి ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కూడా నా దగ్గర లేవండి, ఇంకా పడలేదండి. నేను పెట్టుకున్నది మానిటైజ్ అయ్యింది, ఓకే చేయలేదండి, ఈ నెలలో పడతాయండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు ఎంతైనా ఇప్పుడు మీరు కలిసున్నారు. తర్వాత బయటకొచ్చిన తర్వాత మళ్ళీ ఆయన్ని తిట్టారు. ఇప్పుడు ఆయన చనిపోయిన తర్వాత అసలు మీరేమనుకున్నారు అసలు ఆయన చనిపోయాడని తెలిసిన తర్వాత?
ఏమనుకుంటాం కాదండి, ఆయన పోయారని ఎప్పుడన్నారు, 2 డేస్ నుంచి నేను భోజనం చేయలేదు తెలుసండి.
హ్మ్.
నాకు ఫిట్స్ అండి, నాకు ఫిట్స్ వస్తున్నాయని వచ్చేసాను.
హ్మ్.
అడగండి, నాకు 4-5 రోజుల నుంచి ఎండలు పడవండి, అందుకు నేను అందరూ వచ్చేసానండి.
హ్మ్. హ్మ్.
వచ్చేసిన 4 రోజులకు 5 రోజులకు పోయారు అన్నప్పుడు అప్పటి నుంచి ఏడుపు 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 అండి.
హ్మ్.
నేను ఇప్పుడు ఇంటర్వ్యూ అన్నారండి, ఇద్దరు ఫోన్ చేశారు నాకు, ఇక్కడికి వస్తానే రాజమండ్రి.
హ్మ్. మరి మరి చూడ్డానికి
నేను అన్నాను అస్సలు మీరు చెప్పారంటే నాకు ఏడుపు వచ్చేస్తుందండి, నేను ఇప్పుడు 10 రోజుల వరకు ఎవరికి ఇంటర్వ్యూ ఇవ్వను అన్నాను. నేను
ఆఖరిగా చూడ్డానికి రావాలనిపించలేదా మరి మీకు? రాలేదు?
ఏమంటే అనిపించింది, వచ్చే సిచ్యువేషన్ లో లేని చెబుతున్నానండి.
హ్మ్. హ్మ్.
నాకు కూడా ఇంకో మనిషి ఉండాలి సార్, ఫిట్స్ వస్తుంది, అడగండి సత్యాన్ని కూడా అడగండి.
ఓకే. మీకు మీకు
ఎండాకాలం కూడా ఏప్రిల్ మే నాకు పడదండి, మాస్టర్ కూడా తెలుసు ఫిట్స్ వస్తుంది.
హ్మ్. మీకేమన్నా డౌట్స్ ఉన్నాయా ఆయన మృతి పట్ల?
లేదండి, లేదు, చాలా తప్పండి.
హ్మ్.
వాళ్ళ మీద వీళ్ళ మీద పడతాం చాలా తప్పు. ఆయన క్రిటికల్ పొజిషన్ 2 నెలల నాడు ఆయన ఈడు వదిలేడు ఒకటండి.
హ్మ్. హ్మ్.
రెండోది బీభత్సంగా తాగేశారు. మీకు 60 సంవత్సరాలు బీభత్సంగా తాగితే ఎలా ఉంటుందమ్మా చెప్పండి.
హ్మ్. హ్మ్.
చాలా తప్పండి అది. ఆయన అంతటా దేవుడు తీసుకెళ్ళిపోయాడు, టైం అయిపోయిందండి, అన్ని పాడైపోయాయి.
హ్మ్.
నేనుండగానే సిచ్యువేషన్ చాలా తేడా. ఒకసారి చర్చ తీసుకెళ్ళాడండి, ఒకసారి నేను తీసుకెళ్ళి, 2-3 సార్లు నేను తీసుకెళ్ళాను, ఒకసారి రాఖీ తీసుకెళ్ళాను.
హ్మ్.
బుద్ధి ఉందా లేదా, ఎన్నిసార్లు వస్తారు మీరు హాస్పిటల్కి, ఆయన తాగుడు ఆపించలేదా, ఆయన గెట్ అవుట్ అన్నాడండి నేను డాక్టర్.
హ్మ్. ఓకే.
అన్ని పడ్డానండి ఆయన చేత నేను.
హ్మ్.
ఓకే.
అదండి. అంతేగానమ్మా ఆయన ఆరోగ్యం పాడైపోయి చచ్చిపోయాడండి. ఒక మాట గుర్తు చూడండి, రాకేష్ జూనియర్ ఉన్నాడు కదండి, గుండు అతను,
జూనియర్ రాకేష్ పుల్లయ్య.
ఆడిమి చెయ్యేసి అన్నాడు, నా పార్టీలన్నీ అదుపు తప్పుతున్నారా, నా శరీరం అయిపోతుంది, నేను ఎన్ని రోజులో బతకను అన్న వీడియో కూడా ఉన్నదండి లాస్ట్ ని.
అవును.
అక్కడ వాళ్ళు మాట్లాడుకుంటున్నారని చెయ్యేసి, నువ్వు జాగ్రత్తగా ఉండు, నా పేరు నిలబెట్టు అంటున్నాడండి.
మీరు లాస్ట్గా ఎప్పుడు మీరు
నేను అప్పుడే నా కళ్ళే తిరిగిపోయానండి, ఏంటి ఇలా మాట్లాడుతుంటే పిచ్చోడు అనుకున్నానండి. అంతేగాని ఇలా అయిపోతాడని నాకు అసలు తెలియదు అండి. నాకు చాలా మనసు బాధగా ఉన్నది, ఎంత దుర్మార్గుడే అవటానికి. కానీ నేను ప్రేమను పెంచుకున్నానండి అంతే.
మీరు లాస్ట్గా ఎప్పుడు కలిశారు, ఎప్పుడు మాట్లాడారు?
సంవత్సరం అవుతుందండి. రేపు నెలలో మేము విడిపోయే సంవత్సరం. మళ్ళీ ఫోన్ చేయలేదు, ఆయన చేయలేదు, నేను చేయలేదు. వాళ్ళు వీళ్ళు అనివ్వరండి. మరి ఇంకొక పెద్ద పెద్దోళ్ళు కూడా అమ్మ కలుపుతాను అన్నారు. వద్దండి, ఆయనకి లేదు నాకు లేదు, వద్దు, నా బతుకు నేను బతుకుతాను, ఆయన బతుకు. ఆయన అలాగే చెప్పేవాడు. నేను కాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా లేడీస్ రెచ్చగొట్టేసేవారండి పాపం ఆయన్ని. రెచ్చగొడితే మాత్రం పాపం తిట్టేవారండి అంతే. మళ్ళీ తర్వాత నాకు కూడా ఫోన్ చేసి చెప్పేవారండి, అమ్మ లక్ష్మమ్మ లేదో అనిపించింది అన్నాను, ఏమనుకోకమ్మా, తింగరుదాను, అన్ని యూట్యూబ్ లో డబ్బులు కొట్టేసుకున్నారంట నాకు తెలిసిందే అని కూడా నాకు వేరే వాళ్ళ చేత ఫోన్ చేయించారండి. ఆయన అయితే నాకు చేయలేదు, నేనైతే ఆయన చేయలేదండి.
ఓకే. ఇప్పుడు ఈ vizag satya ఇప్పుడు మిమ్మల్ని మళ్ళీ కలపాలి, మీతో కలిసి ఏదో ప్రోగ్రామ్ చేయాలని చెప్పి ఆయన దగ్గర తీసుకెళ్ళాడంట, అది నిజమేనా? ఆయన వీడియోలో ఆయనే చెప్పాడు, లాస్ట్ వీడియో అది.
లేదు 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 సార్, అస్సలు తప్పండి, అస్సలు లేదండి. అసలు నేను కలవను కూడానండి. నన్ను ఇన్ని టార్చర్లు పెట్టి, ఇన్ని గొడవ పెట్టి, అమ్మ దొంగ అన్ని పట్టిపోయి, నేను చేయితే వెండి వస్తువులు కూడా అమ్మేసుకుని, సత్య కూడా తెలుసండి వైద్యులు అమ్మేసుకున్నాడు. అలాంటివి అన్ని నా మీద దొంగతనాలు చేసి లంజనాలు పెడితే నాకేం పనండి ఆయనతో కలవటానికి? లేదండి, అస్సలు యథార్థం. నేను బాబాని నమ్ముతున్నాను యథార్థంగా. మేము మళ్ళీ సంవత్సరం అయింది, నేను ఆయనతో నాతో మాట్లాడలేదు, నేను మాట్లాడలేదు. కానీ ఆయన వేరే వాళ్ళ చేత నాకు దాంట్లో ఫోన్ చేయించాడండి మొన్న 10 రోజుల నాడు.
దేనికి?
లక్ష్మమ్మ ఎలా ఉన్నావంటే నీకు ఒంటి గంటకి ఏం పనిరా అని అడిగానండి ఒకడు. అంటే మాస్టరు లైన్లో అక్కడే కూర్చున్నారు, వాయిస్ పెట్టానమన్నారు, లక్ష్మమ్మని జాగ్రత్తగా ఉండమను, తింగరది అందరూ దొబ్బేస్తున్నారంట. అంటే ఎందుకులేమ్మా ఆయనే పెద్ద దొంగ, నాయే దొబ్బేసాడు, సంవత్సరం ఇవ్వలేదంటే అలా అనుకోండి. మీరు భార్యని పిల్లల్ని తిట్టారంటే నేనెందుకు తిడతానమ్మా అసలు భార్యని పిల్లల్ని, నేను తిట్టలేదు, నాకు పని లేదు అసలు, నువ్వు పెట్టి ఒంటి గంట అయింది పోలీస్ కంప్లైంట్ ఇమ్మంటావా అన్న. అమ్మ లేదండి, మీ మంచి కోసమే నేను చెబుతున్నానండి, మాస్టరు మీ వాయిస్ వింటున్నారండి అన్నాడు.
వాళ్ళ పాపను మీరు తిట్టలేదా? వాళ్ళ పాపను మీరు తిట్టారా?
ఇంతే అమ్మా, నాకు వద్దు, ఆయన బతుకు ఆయన బతకని, నా బతుకు నేను బతుకుతున్నాను అంతే అని పెట్టేసాను.
వాళ్ళ పాపను మీరు తిట్టారా? ఆయన అప్పుడు బాగా డిస్టర్బ్ అయ్యారంట.
లేదండి లేదండి, ఎందుకు తిడతాను చెప్పండి. 12 ఒంటి గంటకి ఆయన ఫోన్ చేస్తుందండి ఆవిడ మా ఇంటికి వచ్చినాడు. నేను మాస్టర్కి ఒక రోజు చూపెడితే అమ్మ అప్పనిందుకు ఎక్కువ పెళ్ళిడుకున్న పిల్ల అన్నారు. అయితే మాస్టరు రేపు చూపించాను అన్న. మళ్ళీ రేపు మళ్ళీ 2ంటికి ఫోన్ చేస్తుందండి. అప్పుడు చాట్ నుంచి మేము ఇద్దరం కూడా విన్నామండి. ఏ ఎవరికి ఫోన్ చేస్తున్నావు అని అడిగారా, అమ్మకే అన్న. అమ్మ అయితే మరి చూపించాలి కదా అంటే కట్టేసిందండి. మాస్టరు ఇంకొకసారి రూమ్ లోకి రానివ్వకుండా అన్నానండి. యథార్థం అంతే. మాకు ఆ పిల్ల వచ్చినప్పుడు కూడా నేను బంగారులో నా డబ్బులండి, ఆయనకి డబ్బులు రావట్లేదు, నా అనుమానం షూటింగ్ కాడి నుంచి డబ్బులు రావట్లేదు. వచ్చినా పాపని కేకేసి పంపిస్తేవారండి. అమ్మని పైన ఒక రూపులు లేపమని డబ్బు పంపిస్తేవారండి. అప్పుడు నేను ఏడ్చేదానండి, మరి నన్ను రాసుకో రాసుకో అంటున్నారు, నాకు డబ్బులు ఇవ్వట్లేదు, మరి నేనేమైపోతానని ఏడ్చేదానండి.
అమ్మ నీకు నేను సంపాదించాను, పెడతాను పెడతాను, ఏమున్నదండి? ఏం పెట్టాడండి? ఏమీ పెట్టలేదండి. నాది మింగేసాడండి, నా గుళ్ళు నున్నగా చేసుకున్నాడు. ఆయన పెట్టిన సంతకాలు కూడా బుక్ లో ఉన్నాయండి నాకు. 3,75,000 రోజుకు 1000 రూపాయలు ఖర్చు పెట్టేదానండి యథార్థం. 400 500 తలకాయ కూర, మాంసం, చికెను ఒక సీసా అండి. 650 ఎంతో మెంతులు నేనే వెళ్ళి తెచ్చేదాన్ని అండి. మణికొండలో తెచ్చేదాన్ని, కృష్ణానగర్ లో తెచ్చేదాన్ని, ప్రజలందరూ చూసేవారండి.
ఓకే.
అంత త్యాగం చేశానండి.
సరే సరే సరే, ఓకే.
ఓకే అమ్మ, ఉంటాను, బాయ్.
Bye bye.
ఇప్పుడు బాలుకి ఫోన్ చేద్దాం, ఉప్పల్ బాలు. ఆయన కూడా అడగాలి కదా మరి, ఇలా మనం అందరం వెళ్ళామంట మొన్న అని.
వాళ్ళు ఆడియో కాల్ గురించి ఒకసారి అడగండి, మీరే అడగండి. అది తిడుతూ మాట్లాడాడు కదా.
ఇప్పుడు మనం రాకేష్ మాస్టర్ విజయనగరం షో చేసుకుని వచ్చాడు కదా ఇంటికి. లక్ష్మమ్మ, నేను, నువ్వు రాకేష్ మాస్టర్ ఇంటికి వెళ్ళామా?
అసలు పోలేదు, మనం పోలేదు, అసలు మనం ఎందుకు పోతాము?
ఇగో మరి యూట్యూబ్ ఛానల్ మన RTV అనేంద్ర వచ్చాడు. నేను ఆయన కలిసి 6 months అవుతుంది, అవునా కాదా?
అసలు మనం కలవక ఎన్ని రోజులు మాత్రం కలవమే, మనం కలవ, మన బిజీలు మనం మన చెట్లు మనకు.
తర్వాత నువ్వు అక్కడ షూటింగ్కి ఎందుకు వెళ్ళలేదు బాలు? ఇక్కడ శ్రీకాకుళం షెర్లేకం షూటింగ్ ఉంది, వెళ్ళొద్దు అన్నాను, అందుకే కదా నువ్వు వెళ్ళలేదు నా మాట గౌరవించి.
అవును సత్య నన్ను వద్దన్నాడు, ఎందుకంటే ఇక్కడ షూటింగ్ ఉంది నువ్వు వెళ్ళొద్దు, మర్యాద ఉండదు అది అంటే సత్య కోసం పోలేదు, బరాబర్ చెప్పాను కదా.
ఆ షూటింగ్ ఎప్పుడు 2 months ముందే నేను డేట్లు ఇచ్చేసాను కదా వెన్నెల కిషోర్ గారి సినిమాకి.
అవునవును.
నీ మీద నేను సీరియస్ అయిన కాదని లేదు, వెళ్ళొద్దు అన్నాను, నేను ఒప్పుకుంటున్నాను, మీడియా ముఖంగా ఒప్పుకుంటున్నాను. ఎందుకు వెళ్ళొద్దు అన్నాను? మనకు వేరే షూట్ ఉందనే కదా, మూవీ షూటు. ఇప్పుడు ఏమి లేనిపోనివన్నీ వస్తాయి ఎలిగేషన్స్. నువ్వు నేను లక్ష్మమ్మ వెళ్ళామంట, ఆయన మర్డర్ చేయడానికి ప్లాన్లు వేసామంట,
అంటే ఆయన కోట్ల ఆస్తులు వస్తున్నాడు, మనం వెళ్తే మనకి ఏం అవసరం?
ఆయన ఇంటికి అసలు వెళ్ళాం మనం, అసలు ఫిలిం సిటీ దగ్గర ఆయన ఇంటికి వెళ్ళామట.
మనం ఎందుకు వెళ్ళాము అసలు చెప్పినా ఉండకూడదు ఎవడు అసలు.
ఇగో మీడియాలో యూట్యూబ్లో అవే వస్తున్నాయి అన్నీ.
జనాలు మస్తు పెడతారు, మస్తు అంటారు సత్య. సాక్ష్యాలు వాళ్ళు చూపి మనం వీడియోలు చూపి మనం పోయినాయి.
ఏదో ఒకసారి
అదే రీజన్ అదే కదా, మనకి సినిమా షూటింగ్ ఉంది వెళ్ళొద్దు అన్నాను, అదే కదా రీజను.
అవును.
ఏవేవో చెప్తున్నారు వీళ్ళు. ఓకే అయితే బాయ్ బాయ్, వద్దులే ఇంకొద్దులే చెప్పేశాడు కదా ఆయన.
ఓకే, ఒక్క నిమిషం. రైట్.
ఒకటండి, ఆయనకి ఫుల్ బాటిల్ ఎవరైనా ఇచ్చేసి ఒక స్క్రిప్ట్ రాసి ఇచ్చేసి ఇది చదివేంటంటే అలా చదివేస్తాడు ఆయన. ఎన్ని నిమిషాలు మాట్లాడాలని అడుగుతాడు ముందుకుండా. మీరు ఆ వీడియోలు కూడా చూడండి, ఆయన చేసిన వీడియోలో 4 నిమిషాలు అయిపోయింది అన్న, రా వచ్చి చూడు, ఇగో నాకు కళ్ళు కనబడలేదు చూడు అన్నాడు. అంటే వాళ్ళు చెప్పారు 4 నిమిషాలు నువ్వు మాట్లాడని. ఆయన మర్డర్ చేయవలసిన అవసరం మాకు లేదు, మర్డర్ ప్లాన్ గీయాల్సిన అవసరం మాకు లేదు. ఇంకా ఆమె ఇతని మీద నేను కోర్టులో కేసు వేస్తాను అన్నాగా నేను వద్దన్నాను. ఎందుకమ్మా ఎవరి పాప నాలుగు పోతారని. ఆమెకు నేను హెల్ప్ చేశాను కాదని లేదు, మాతో పాటు ఈవెంట్స్ తీసుకెళ్ళిన ఆంధ్ర, రాయలసీమ, తెలంగాణ అన్ని టీవీలో ఇంటర్వ్యూలు ఇప్పించా. ఆమెకు సహాయం చేయలేదని నేను అనడం లేదు, అదే నేను చేసిన పొరపాటు, అదే ఆయన గ్రడ్జ్ పెట్టుకున్నాడు నా మీద. అర్థమవుతుందా? అంతకుమించి ఏమీ లేదు. ఆయన చంపాల్సిన అవసరం మాకేమొచ్చిందండి? నా నేర చరిత్ర ఏమైనా ఉందా నాకు ఇంతకుముందు? ఆయన నేను కలవలేదు, ఆయన కలిసి కూడా 6 months above అవుతుంది.
ఓకే, 6 months ఇప్పటివరకు కలవలే.
ఆయన నేను కలవలేదు. ఒకరు కలిసినామంటే ప్రూఫ్లు చూపిమానండి. 2 దగ్గరలో ఆయన దొరికిపోయాడు.
vizag satya వచ్చాడు, హైదరాబాద్ లక్ష్మమ్మ వచ్చి, ఆయన అందరు నా కోసం ఆయన బ్యాడ్గా ఏం మాట్లాడాడు?
అంటే చంపాలని అట్లా అట్లా చెప్పలేదు.
మీరు ఇప్పుడు ఇంటర్వ్యూకి వచ్చారు, సత్య నన్ను కొట్టాడు అన్నాడా? మర్డర్ చేయడానికి ప్లాన్ చేశాడు అన్నాడా?
అసలు ఆ రోజు నైట్ మీరు ఆవిడని తీసుకుని వెళ్ళారు.
సత్యగాడు కన్నింగ్ గాడు అన్నాడు. కన్నింగ్ గాడు ఎందుకు అన్నాడు కూడా దానికి క్లియరెన్స్ ఇస్తా. ఉప్పల్ బాలు నేను వెళ్ళలేదు ఆ షోకి. అసలు Uppal Balu main head, Uppal Balu social media పెద్ద స్టార్, అందరికీ
మెయిన్ అది కాదు కదా, అసలు ఆ రోజు నైటు ఆవిడని తీసుకుని వెళ్ళారు, ఏదో షూట్ చేద్దామని చెప్పారు, అది కదా మ్యాటర్.
100% వెళ్ళలేదు. అది మా మీద మనుషులు ఎంత అందరికీ శత్రువులు. శ్రీరాముడికి శత్రువు లేదా? ఎవరున్నారు? రావణాసురుడు. ప్రతి ఒక్కరికి దేవుళ్ళుగా ఉన్నారు శత్రువులు. నాకు ఉండరా? నేను ఎంత ఆఫ్టర్ ఆల్ ముందు దేవుళ్ళ ముందు. కనుక ఏంటంటే నా మీద నేను మెయిన్ లక్ష్మమ్మ శత్రువులు, నా శత్రువులు కూడా కాదు. ఈ రాకేష్ మాస్టర్ తరుడు వైపు ఎవరైతే ఉన్నారో లక్ష్మమ్మ, కనకలక్ష్మి, ఆమె శత్రువులు. నాకు కూడా కొంతమంది వాళ్ళందరూ కలిసి పథకం ఒక స్కెచ్ చేశారు. ఎలాగైనా చనిపోయాడు కదా, ఈ బురద ఆయన మీద, ఈయన ఆరోగ్యం బాగోలేదు, ఈయనకి ఏదైనా వాళ్ళ మీద నెట్టి వచ్చని వాళ్ళు ఒక ఫుల్ బాటిల్ ఇచ్చి నా మీద చేశారు.
ఓకే.